Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు నైట్ వచ్చేసి దిగుమతులు అయితే సెలవు సెలవండి. అలాగే స్టాక్స్ ఉన్నాయి. అలాగే రాత్రి కూడా కొన్ని మిర్చి బస్తాలు అయితే మిర్చి అడుగైతే రావడం జరిగింది. దాదాపుగా ఎనభై నుంచి తొంభై వేల మిర్చి బస్తాలు అయితే మిర్చి అడుగైతే రావడం జరిగింది. అలాగే చుట్టుపక్కల ఏసీల్లో కూడా చూసుకున్నట్లయితే మనం మొత్తంగా లక్షన్నర లక్ష అరవై వేల వరకు అయితే మిర్చి బస్తాలు అయితే గుంటూరు అయితే రావడం అయితే జరిగిందండి ఈరోజు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. మార్కెట్ అయితే మిర్చి మార్కెట్ అనేది ఈ వారం అయితే కాస్త మందంగా ఉందని చెప్పుకోవచ్చు. రేట్లు కూడా అంతగా ఏమీ పెరగలేదు, చాలా వరకు అయితే రేట్లు అయితే తగ్గడం అయితే జరిగింది. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు, పాత వారు సరే లైక్ చేయకపోతే వీడియోని కొత్తగా చూస్తున్న వారైనా పాత వారైనా సరే మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మనకి ఎంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మనకి ఇంకా ఎన్నో వీడియోస్ అయితే చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మా ఇది మా యొక్క రిక్వెస్ట్ మేరకు మీరు ఒక లైక్ చేసినట్లయితే మాకు ఎంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే ఈరోజు తేజ మిర్చి చూసుకున్నట్లయితే పదిహేను వేల నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేలు, ఇరవై వేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఎక్కువగా మనం మార్కెట్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుంది జరిగిందండి. D D soup D D quality seed quality చూసుకున్నట్లయితే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదిహేడు వేలు, సూపర్ డీలక్స్ వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఎక్కువగా పదిహేను వేల నుంచి పదహారు వేల వరకు అయితే డీడీ అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి ఈరోజు. సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఇంకా ఆ పైన క్వాలిటీలో సింజెంటా కానీ త్రీ డబల్ ఫైవ్ కానీ బ్యాడ్గా అయితే ఎవరు అడగట్లేదండి. ప్రతి ఒక్కరు గమనించాలి, ఈ క్వాలిటీలో అయితే ఎవరు ఎక్కువగా అయితే అడగట్లేదు. అలాగే సింగ్ సింజెంటా ఎక్కువగా సేల్స్ వచ్చేసి పదమూడు నుంచి పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరుగుతుందండి. సింజెంటా డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పద్నాలుగు వేల ఎనిమిది వందల నుంచి పదిహేను వేల మధ్యలో మార్కెట్ అయితే జరుగుతుందండి. రోమిట్ టూ సిక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పదిహేను వేలు, పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. త్రీ ఫోర్ వన్ దేశవాళీ అండి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు, పద్దెనిమిది వేలు. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి పంతొమ్మిది వేలు, సూపర్ డీలక్స్ వచ్చేసి ఇరవై వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. Three four one Bhadrachalam quality చూసుకున్నట్లయితే పదిహేను వేల నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. కొన్ని డీలక్స్ కొన్ని లాట్లు వచ్చేసి పంతొమ్మిది వేలు కూడా డీలక్స్ క్వాలిటీ అయితే మార్కెట్ అయితే జరిగిందండి.
Kubera quality చూసుకున్నట్లయితే ఈరోజు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పద్నాలుగు వేలు అనేది మార్కెట్ అయితే జరిగింది. ఆ పైన క్వాలిటీలు అయితే లేవు. ఆ పైన కాదని ఇంకా మార్కెట్ అనేది అంతే ఉంది. నెంబర్ ఫైవ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు, పద్దెనిమిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. షార్కులు స్పార్కులు షార్క్ వన్ వచ్చేసి పద్నాలుగు వేల నుంచి పదహారు పదిహేను వేలు, పదహారు వేలు జరిగింది. బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు మార్కెట్ జరిగిందండి. ఆరుమూరు క్వాలిటీ చూసుకున్నట్లయితే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు జరిగిందండి. ఆరుమూరు క్వాలిటీ ఎక్కువగా జనరల్ మార్కెట్ వచ్చేసి పదమూడు నుంచి పద్నాలుగు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. త్రీ ఫైవ్ బ్యాడ్ చూసుకున్నట్లయితే పదమూడు నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఆ పైన క్వాలిటీ లేవండి. అలాగే three thirty four super ten చూసుకున్నట్లయితే పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు, పదహారు వేలు ఐదు వందలు మార్కెట్ అయితే జరిగిందండి. Two zero four three quality చూసుకున్నట్లయితే అండి ఈరోజు పదిహేను వేల నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు మార్కెట్ జరిగింది. ఆ పైన క్వాలిటీ లేవండి. సీడ్ కచాడా వచ్చేసండి పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఎరుపు రకాలకు సంబంధించిన మార్కెట్. మార్కెట్ అయితే స్లో అండి, డౌన్. ఈ క్వాలిటీలు అయితే పూర్ క్వాలిటీలు, mostly low low market, low quality, low market అండి. ఎక్కువగా వచ్చేసి స్టడీ గుడ్ క్వాలిటీస్ అండి, గుడ్ మంచి క్వాలిటీలు అయితే స్టడీగానే ఉందండి మార్కెట్ వచ్చేసి. అలాగే తాళ్ళు చూసుకున్నట్లయితే సీడ్ తాళ్ళు వచ్చేసి ఆరు వేల నుంచి ఏడు వేలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేల ఐదు వందలు మార్కెట్ అయితే జరిగిందండి. తేజ పటికి వచ్చేసండి పదివేల నుంచి పదకొండు వేలు, పన్నెండు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఎరుపు కానీ తాళ్ళు కానీ సంబంధించిన మార్కెట్ అనేది. అలాగే ప్రతిరోజు మన ఛానల్ని చూ చూస్తూ ఉండండి. ప్రతిరోజు మన ఛానల్ అయితే అప్డేట్ అయితే వస్తుంది. ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివ్ చేసుకోండి. మన వీడియో నచ్చినట్లయితే మా రిక్వెస్ట్ మేరకు మీరు ఒక లైక్ చేసినట్లయితే మాకు ఎంతో సపరే ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉండేది. Okay friends, bye.